సమస్యలు పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ సమ్మె బాట పట్టారు. ఎన్నో సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్న కనీస వేతనం ఇవ్వడం లేదని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా విధులు నిర్వహిస్తూ ఆందోళన చేశారు. అయినా సమస్య పరిష్కారం కానందున ఈ నెల 4వ తేదీ నుంచి విధులు బహిష్కరించి సమ్మెకు దిగారు. తమ డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు సమ్మె కొనసాగిస్తామని కార్మికులు హెచ్చరించారు. కర్నూలు నగర పాలక సంస్థ కార్యాలయం ముందు నిరసన దీక్ష శిబిరం ఏర్పాటు చేశారు. కార్మికుల సమ్మెకు మాజీ ఎమ్మెల్యేలు ఎస్వీ మోహన్ రెడ్డి, హఫీజ్ ఖాన్ సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగులు మనోహర్, జావీద్, శివ, నాగరాజు, వెంకటేశ్వర్లు, జ్ఞానమ్మ, గంగమ్మ, మాధవి, సమీర్ భాష తదితరులు పాల్గొన్నారు.
చేసేంత వరకు పోరాడతామని ఈ సమ్మెముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎస్ఎం రెడ్డి సార్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. దాదాపుగా నెల రోజుల నుండి
నా పేరు వెంకటేషు. నేను ఫిల్టర్ బెడ్లో పంప్ ఆపరేటర్గా పనిచేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ నగర అధ్యక్షుడిగా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మున్సిపల్ ఇంజనీర్ కార్మికులంతా అనేక సంవత్సరాల నుంచి, దాదాపుగా 25-30 సంవత్సరాల నుంచి ప్రజలందరికీ నిత్యం మంచినీటిని, అదేవిధంగా వీధి లైట్లను, అదేవిధంగా నగరమంతా సుందరంగా ఉంచడం కోసము, ప్రజలకు స్వచ్ఛమైనటువంటి గాలిని ఇవ్వడం కోసము చెట్లను పెంచే విధానం కానీ, రోడ్ల మధ్యలో డివైడర్లు నగరం అందంగా ఉంచడానికి, పిల్లల చదువులను బట్టి ఈ విధంగా చూస్తే మేము మా జీవనాన్ని కొనసాగించడానికి వేరే వాళ్ళ దగ్గర 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు అప్పు చేసి మా పిల్లల్ని మేము చదివించుకుంటున్నటువంటి పరిస్థితి. మేము ప్రజలకు మరియు ప్రభుత్వానికి సేవలు అందిస్తున్నప్పటికీ కూడా మా పట్ల నిర్లక్ష్యం వహించడము తగదు. కాబట్టి పబ్లిక్ హెల్త్ కార్మికులు ఏ రకంగా అయితే పనిచేస్తున్నారో, సేవలు అందిస్తున్నారో వారికి ధీటుగా మేము కూడా నగర ప్రజలందరికీ కూడా.
గత 30 ఏళ్ళుగా కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ నందు వర్క్ చేస్తున్నాము. మనము ఈ ఇంజనీరింగ్ వర్కర్స్ 28 రోజులు అవుతుంది మేము స్ట్రైక్ చేయబట్టి. మా ప్రధాన డిమాండ్ వచ్చేసి జీతం పెంచాలని చెప్పి చేస్తున్నాము. ఇది వచ్చేసి 24 గంటలు పనిచేసే వ్యవస్థ. ఈ ఇంజనీరింగ్ వ్యవస్థ నీటి సరఫరా గురించి ఫిల్టర్ బెడ్ నుంచి పంప్ ఆపరేటరు డైలీ లీకేజ్ చేసే వాళ్ళు అందరు ఉంటారు. ఇందులోన డైలీ వర్క్ చేస్తున్నాము, కానీ మాకు జీతాలు పెరగక చాలా.
నమస్తే, నా పేరు సాలరాజు. మేము ఎలక్ట్రీషియన్ విభాగంలో స్ట్రీట్ లైట్ నందు వర్క్ చేస్తున్నాము. గత 24 ఏళ్ళుగా పనిచేస్తున్నాము. మాకు స్తంభం ఎక్కి పని చేసేటప్పుడు ఏదైనా షాక్ గురైనా మాకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ మున్సిపాలిటీ తరఫున లేదు.
మేము కనీస వేతనం అడుగుతున్నాము. మాకు రావాల్సిన హక్కులను మేము సాధించుకోవడానికి సమ్మెలో ఉన్నాము. ఈ 2 రోజులు చూస్తాము. ఈ 2 రోజుల తర్వాత. నమస్తే, నా పేరు సాలరాజు. మేము ఎలక్ట్రీషియన్ విభాగంలో స్ట్రీట్ లైట్ నందు వర్క్ చేస్తున్నాము. గత 24 ఏళ్ళుగా పనిచేస్తున్నాము. మాకు స్తంభం ఎక్కి పని చేసేటప్పుడు ఏదైనా షాక్ గురైనా మాకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ మున్సిపాలిటీ తరఫున లేదు.